దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో నలుగురు ప్రముఖులకు ఈ అవార్డులు ప్రదానం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది మొత్తం ఐదుగురికి భారతరత్న అవార్డులు ప్రకటించింది. వారిలో ఇద్దరు మాజీ ప్రధానులు చౌదరి చరణ్ సింగ్, పివి నరసింహారావు, మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అడ్వాణీ, బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, వ్యవసాయ శాస్త్రవేత్త, హరిత విప్లవ పితామహుడు డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ ఉన్నారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు తరపున ఆయన కుమారుడు పివి ప్రభాకర్ రావు, మరో మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ తరపున ఆయన మనవడు జయంత్ చౌదరి, వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ తరపున ఆయన కుమార్తె నిత్యారావు, బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ తరపున ఆయన కుమారుడు రమేష్నాథ్ ఠాకూర్ భారతరత్న పురస్కారాలు అందుకున్నారు. రేపు భాజపా కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని అడ్వానీకి భారతరత్న అవార్డు ప్రదానం చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, ఇతర నేతలు ఆయన నివాసానికి వెళ్లి అవార్డు అందజేయనున్నారు.